ఈరోజు నెల్లూరు మెనోపాజల్ సొసైటీ అని ఒకటి అంటే ఫాక్సీ నేషనల్ సొసైటీకి అఫిలియేషన్ ఇది డైరెక్ట్ అఫిలియేషన్ అవుతుంది ఇండియన్ మెనోపాస్ సొసైటీ ఇండియన్ మెనోపాస్ సొసైటీ అనేది నేషనల్ బాడీ మెనోపాస్ సొసైటీకి సో దానికి అఫ్లియేషన్గా మనం నెల్లూరు మెనోపాస్ సొసైటీని స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది నెల్లూరు నాక్సీ సో ఈ ఇనాగ్రల్ ఫంక్షన్ కోసమని ఆల్ ద వే పాపం ఆమె ఢిల్లీ నుంచి డాక్టర్ అంజుమ్ సోని గారని ఆమె నేషనల్ నేషనల్ ప్రెసిడెంట్ బేసిక్గా ఆమె జైపూర్ పాపం ఢిల్లీ నుంచి వచ్చారు ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతున్నారు ఆమె సో ఆమె ఆల్ ద వే అంత దూరం నుంచి ఆమె ఈ ఫ్యూ అవర్స్ ప్రోగ్రామ్కి సో ఆమె ఇప్పుడే వచ్చారు వచ్చి ఆమె హాఫ్ అన్ అవర్ అయింది మళ్ళీ ఇంకొక వన్ అవర్లో షీ హ్యాస్ టు లీవ్ ఆమె చెన్నై ఫ్లైట్ని క్యాచ్ చేయడానికి సో బేసిక్గా ఇవన్నీ ఎందుకు అంటే గర్భసంచి ఆపరేషన్లు మనోళ్ళు ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు ముప్పై అలా గర్భసంచి ఆపరేషన్ చేయించుకొని తిరుగుతున్నారు సో అలా చేసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి సో ఇన్విటబుల్ పరిస్థితుల్లో చేయించుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది సో ఆ నాలెడ్జ్ సో మెనోపాజ్ అంటే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం అయినట్టు అవుతుంది మెనోపాజ్ ఒకసారి సర్జరీస్ చేసుకుంటే సో అలా నెలలు ఎండిపోయిన వాళ్ళకి అలాగా ఆపరేషన్లు అయ్యి ఆర్టిఫిషియల్ మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి కూడా బెటర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఏమున్నాయి అని చెప్పి సో మేము అప్డేట్ అవ్వడము సో ఇంచుమించుగా చెప్పాలంటే థర్టీ పర్సెంట్ ఆఫ్ ది పాపులేషను మెనోపాజలే ఉన్నారు పాపం వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు హార్ట్ ఫ్లాషెస్ మూడ్ డిప్రెషన్స్ స్కిన్ ప్రాబ్లమ్స్ యూరోజెనటైల్ ప్రాబ్లమ్స్ ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి పాపం వాళ్ళకి దానివల్ల వస్తుంది అనేది కూడా తెలియదు సిన్సియర్లీ చెప్పాలంటే డాక్టర్స్ కూడా మా అంటే కొలీగ్ డాక్టర్స్కి లైక్ ఆర్థోపెడిక్స్ డెర్మెటాలజిస్ సో ఇలా అన్ని బ్రాంచెస్ వాళ్ళకి వాళ్ళకే తెలియదు ఈ ప్రాబ్లమ్స్ అని మినోపాజ్ వల్ల వస్తుందని సో అందుకని మా నెల్లూరులో ఉండే అన్ని బ్రాంచెస్ వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అయ్యేదానికి ఉంది బట్ రైట్ నో అయితే మాకు నైంటీ పర్సెంట్ మా గైనకాలజిస్ట్లే ఉన్నారు బట్ ఇంక నుంచి అందరినీ కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యేట్టు చూడదలుచుకున్నాము సో దిస్ విల్ బి దిస్ షుడ్ బి అ గుడ్ బిగినింగ్ మా అందరికి కూడా నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవడానికి గుడ్ బిగినింగ్ అని అనుకుంటున్నాము సో మా సెక్రటరీ గారు డాక్టర్ ఉషమ్ గారు మా ఇండిపా సొసైటీ వాస్ స్టార్టెడ్ ఇన్ నైన్టీన్ నైంటీ ఫైవ్ అండ్ వీ హ లాంగ్ వే టు ఇంక్రీస్ దూ నో విత్ అండ్ డెప్త్ ఆఫ్ ద సొసైటీ బికాస్ వీ హ్యావ్ now almost 6,000 members with us. and that's a huge number. the most important thing which i want to address here is that in india, when we compare with the western countries, where the age of menopause, that is menopause is when a woman ha does not have a period for one year uh, after her last period, that is known as menopause. That is the time when her hormones go in the premenopausal stage, the hormones go up and down. And then they completely stop, release from the, our ovaries. And these hormones, which we call it estrogen hormones, they are the wonder hormones for the woman. And these hormones are very, very essential for a woman for all type of health, when we talk of a bone health, when we talk of a mental health, when we talk of her cardiac health, when we talk of her um, skin. Genito urinary health, skin health, dental health, uh, uh, even ocular health. So, all the health problems are because of the deficiency of this, this hormone. And this hormone is very, very important. And because of this hormone, women are multitaskers, they are stronger in their body. But the moment this hormone go away, their strength and their resilience also go away. And since our age of menopause is more than five years below the western counterpart, and we are, we also have the problem of malnutrition in, in our country, and also uh, sexual uh, inequality. Like men are given better health treatment as compared to women, so women in our country suffer more. The quality of life in the woman is very low as compared to the <coughs> western counterpart. So we need to come together, tell our government to focus this area of life because the age average age of living is now seventy-seven plus. So more than one third of the life of a woman is in the men menopausal age, age age, and government is addressing adolescence, pregnancy, not this part. And also, there is no insurance policies to cover. There are no government policies to cover in the part. We need to find these women in a any health problem much early so that we can address the problem and let these women not suffer in silence. So, I am very very happy, and I am very very uh, and uh, uh, you know thankful to Nellore who have formed this beautiful society with more than hundred members today. So, this is a i think uh, as far as my knowledge goes this is the highest number of founder members in the india in last um, almost uh, 30 years so it's a great thing and i applaud their success and their, uh, their dedication their passion to work for this arena of life which has been neglected not by herself not by her husband not by uh, only by her Family, but the by whole nation. So thank you all of you, and thank you all of you media, because media is very important. Our message, which you want to give, to talk to the government, goes through media only. So media is also very important part to convey the message we are conveying, to bring in the awareness. So, media is a very important and crucial part because until the women are aware that there are options available for a good quality of life, they will never come forward. their families will never come forward. we all know that any family revolves around the health of the woman. but she is like a, uh, what i always say, i uh, can i i want to just say in hindi words, a family is like a chakki. chakki ko ghumane wali. the wheel hola, wheel mover is woman. if her health is not good, her family's health, health will be disturbed. ఇఫ్ ఫ్యామిలీస్ హెల్త్ విల్ బి డిస్టర్బ్ ద సిటీస్ హెల్త్ వి డిస్టర్బ్ ద హోల్ కంట్రీస్ హెల్త్ విల్ డిస్టర్బ్ సో హర్ హెల్త్ ఈజ్ మోర్ క్రుషల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ అండ్ వీ నీడ్ ఆర్ కమ్ టుగెదర్ టు హెల్ప్ ఇన్ దిస్ ఏజ్ ఆఫ్ థ్యాంక్ యూ అంజు సోని మనము అందరము కలిసి మెనోపాస్ నెల్లూరు మెనోపాస్ సొసైటీ అనేది ప్రారంభిస్తున్నాము దానికి డాక్టర్ అంజు సోని గారు ఇనిషియేటివ్ తీసుకొని మమ్మల్ని అంతా గైడ్ చేసి దీన్ని ఈరోజు ప్రారంభం చేయిస్తున్నారు దానికి చాలా థ్యాంక్స్ మేడం నెల్లూరు నాక్సెస్ సొసైటీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళే దీన్ని జాయిన్ అయ్యి ఒక సక్సెస్ఫుల్గా దీన్ని ప్రారంభించడానికి చాలా సహాయపడ్డారు సో ఇంకా కూడా అందరూ సహాయం చేసి ఇంకొంచెం బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను ఈ మెనోపాజ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది లేడీస్ ఎవరికైనా ఆడవాళ్ళల్లో ఒక వయసు వచ్చిన తర్వాత ఆ మెనోపాజల్ చేంజెస్ సో అవన్నీ మనము కొంచెం మనం కూడా అప్డేట్ అయ్యి పేషెంట్స్కి బాగా వాళ్ళకి ఉపయోగపడే చెప్పి అర్థమయ్యేటట్టు చెప్పి సో దీన్ని మనం మళ్ళా వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించాలని దీన్ని అందరూ ఫాలో కావాలని ఈరోజు ఇండియాలో మన నెల్లూరుని ఈరోజు వార్తల్లోకి ఎక్కిస్తున్నామంటే దానికి మెయిన్ కారణం డాక్టర్ యశోధరా మ్యామ్ గారు ఎందుకంటే మెనోపాజ్ సొసైటీని నెల్లూరులో క్రియేట్ చేసి దాన్ని ఎంతమందిని మెంబర్స్ని మనకు జాయిన్ చేసి సెంట్రల్ నుంచి మేడం గారిని సోను మేడం గారిని ఇక్కడికి ఇన్వైట్ చేసి ఈరోజు ఇండియన్ మె మెనోపాజ్ అనేది ప్రతి ఉమెన్కి వస్తుంది కాబట్టి దానికి సంబంధించినవన్నీ మేము దీంట్లో డిస్కస్ చేసి అందరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేడం వచ్చి ఇది ఇనాగ్రేట్ చేశారు సో దానికి అందరికీ ఫుల్ గా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాము థ్యాంక్ యూ